టీ ట్వంటీ ప్రపంచ కప్ సూపర్ ఎయిట్ పోరు ముగిసింది. రెండు గ్రూపుల నుంచి భారత్, ఆఫ్ఘనిస్తాన్, దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్ సెమీస్కు చేరాయి. గురువారం ఉదయం సౌత్ ఆఫ్రికా, ఆఫ్ఘనిస్తాన్ మధ్య తొలి సెమీస్ జరగనుండగా రాత్రి ఎనిమిది గంటలకు రెండో సెమీఫైనల్ భారత్, ఇంగ్లాండ్లో తలపడతాయి. ఈ నేపథ్యంలో భారత్, ఇంగ్లాండ్ సెమీస్ పోరుపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
టీ ట్వంటీ ప్రపంచ కప్ మొదలుపెట్టిన తర్వాత తొలి కప్ టీమిండియానే గెలిచింది. ఆ తర్వాత మళ్లీ విజేతగా నిలిచేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా పొట్టి కప్పుపై పట్టు చిక్కినట్టే చిక్కి చేజారిపోతోంది. లీగ్ స్టేజ్లో అదరగొట్టడం, సూపర్ స్టేజ్లో దుమ్మురేపడం, సెమీస్కు వచ్చేసరికి చేజార్చుకోవడం టీమిండియా విషయంలో ఎప్పుడూ ఇదే జరుగుతోంది. మరి ఈసారి ఏం జరగబోతోంది? చరిత్ర పునరావృతమవుతుందా? సరికొత్త చరిత్రను రోహిత్ సేన తిరగరాస్తుందా? నలుగురు క్రికెట్ అభిమానులు కలిస్తే ఇప్పుడు జరుగుతున్న చర్చ ఇదే. అయితే ఇందుకు కారణం కూడా లేకపోలేదు. అదేంటంటే రెండేళ్ల క్రితం జరిగిన T twenty world cup series league దశతో పాటు సూపర్ ట్వెల్వ్ దశలను అదరగొట్టి సెమీస్కు చేరింది టీమిండియా. రెండడుగులు వేస్తే చాలు రెండోసారి పొట్టి ప్రపంచకప్ అందుకోవాలనే నిరీక్షణకు తెరపడుతుంది. అది అసాధ్యమేమీ కాదనుకున్నారంతా. కానీ ఇంగ్లాండ్ రూపంలో విధి వెక్కిరించింది. అప్పటిదాకా ఆహా ఓహో అనేలా ఆడిన టీమిండియా ఒక్కసారిగా చేతులెత్తేసింది. ఏకపక్షంగా సాగిన పోరాటంలో ఇంగ్లాండ్ జట్టు విజేతగా నిలిచింది. ఇక ఇప్పుడు జరుగుతున్న టీ ట్వంటీ ప్రపంచకప్లోనూ అదే పరిస్థితి. ఎదురే లేని విజయాలతో రోహిత్ సేన సెమీస్కు చేరింది. దీంతో ఇప్పుడు అందరి ఆలోచనలు రెండేళ్లు వెనక్కి వెళ్లాయి. కారణం మళ్లీ సెమీస్లో టీమిండియా ప్రత్యర్థి ఇంగ్లాండే. అయితే ఈసారి భారత్ ముందు సువర్ణ అవకాశం ఉందంటున్నారు క్రీడా పండితులు. గత పరాభవానికి ప్రతీకారం తీర్చుకునే అవకాశం దక్కిందని, దీనిని చేజార్చుకోవద్దని చెబుతున్నారు. ఇప్పటికే వన్డే వరల్డ్ కప్లో ఓడించి టీమిండియాను ఇంటికి పంపిన ఆస్ట్రేలియాకు రోహిత్ సేన రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి ఆసీస్ను ఇంటికి పంపింది. మరి ఇంగ్లాండ్ను కూడా పంపి ఇంగ్లీష్ జట్టుకు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తుందా? టీ ట్వంటీ ప్రపంచకప్లో సూపర్ ఎయిట్ పోరు ముగియడంతో రెండు గ్రూపుల నుంచి భారత్, ఆఫ్ఘనిస్తాన్, దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్ సెమీస్కు చేరాయి. గురువారం ఉదయం ఆఫ్ఘనిస్తాన్, దక్షిణాఫ్రికా మధ్య తొలి సెమీఫైనల్ జరగనుండగా రాత్రి జరగనున్న రెండో సెమీఫైనల్లో భారత్, ఇంగ్లాండ్లు తలపడతాయి. ఇక ఈ వరల్డ్ కప్లో ఇంగ్లాండ్ పడిలేచిన కెరటంలా సెమీస్కు దూసుకొచ్చింది. లీగ్ స్టేజ్ను దాటి సూపర్ ఎయిట్కి రావడమే కష్టమనుకున్న పరిస్థితిని అధిగమించి సెమీస్కు చేరింది. సూపర్ ఎయిట్లో ఆతిథ్య విండీస్ను అలవోకగా చిత్తు చేసింది. అయితే దక్షిణాఫ్రికాతో స్వల్ప తేడాతో ఓడినా భారీ రన్రేట్తో గెలిచి సెమీస్కు అర్హత సాధించింది. ఇక టీమిండియా విషయానికొస్తే ఆరంభం నుంచే ఓటమే లేకుండా గెలుస్తూ వస్తోంది. అయితే కీలక ఆటగాళ్లలో విరాట్ మినహా దాదాపు అందరూ ఫామ్ను అందుకున్నారు. విరాట్ కూడా మధ్యలో రెండు మ్యాచ్లలో టచ్లోకి వచ్చినట్టు కనిపించినా ఆసీస్తో మ్యాచ్లో మళ్లీ డకౌట్ అయ్యాడు. దీంతో సెమీస్లో విరాట్ రాణించడం కీలకంగా మారనుంది. కెప్టెన్ రోహిత్, రిషబ్ పంత్, సూర్య, పాండ్యాల ఫామ్ భారత్కు కలిసొచ్చే అంశం. బౌలింగ్లోనూ బుమ్రా, అర్షదీప్, కుల్దీప్ సత్తా చాటుతున్నారు. ఇక ఆల్రౌండర్గా అక్షర్ పటేల్ రాణిస్తున్నా రవీంద్ర జడేజా ఫామ్ కొంత కలవర పెడుతోంది.
అయితే అవసరానికి ఎవరో ఒకరు రాణిస్తుండటం, విజయాల్లో కీలక పాత్ర పోషిస్తుండటంతో భారత్ సెమీస్లో గెలిచి ఫైనల్కు దూసుకెళ్లడం ఖాయమనే చెబుతున్నారు క్రీడా పండితులు. Bureau report, Doordarshan news.